కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి పంతొమ్మిది రెండు నుంచి రోజుక కొత్త నాటకం ఆడుకుంటా రోజుక అబద్ధం నింపుకుంటూ బీసీ రిజర్వేషన్ కోసం ఢిల్లీ పోతున్నాం తొంభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ సాధిస్తాం మంచి మొగరాలు కొట్టుకొని పోయి కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరాగాంధీ కుటుంబాన్ని పొగటానికి దంపేది కానీ సాధించింది ఏం లేదు ఏదో రెండు మాటలు మోడీ తిట్టాలని చెప్పి గద్దె తీస్తా నేను ఇది తీస్తాం అని చెప్పి మాట్లాడి పప్పకంటాం మొదలే మాట్లాడుకుంటే అన్ని సార్ మనం తిట్టాము మాటలు తిట్టా మీరు ఏమనుకోనో మొదలే మోడీతో చెప్పుకొని వస్తాను అటువంటి ముఖ్యమంత్రి ప్రజలను అన్ని విధాలు మోసూలు చేసుకుంటారు నేను పేపర్లో వాట్సాప్లో చూస్తాం మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాం అప్లికేషన్ పెట్టుకుని అది ఒక పరంగా కనిపించాం వాళ్ళ మైన కొట్లాడుకునే విధంగా ప్రతి ఒక్కరిని చూడమాట రుణమాఫీ అయిపోయిందనడం పాలాభిషేకాలు చేయించుకోవడం రైతు బంద్ అని చెప్పి పాలాభిషేకాలు చేయించుకోవడం రాలేదు రైతు రుణమాఫీ రాలేదు చర్చకు రావట్లే రాకూడదు ఆ మంత్రులు కానీ ఆ ఎమ్మెల్యేలు కానీ కూడా చర్చకి వచ్చి ఎక్కడ కాలేదు అడిగినప్పుడు లేడు అయింది కూడా బాబా బాబాను కూడా అయితే సపర కొట్టించుకోవడం పాలాభిషేకాలు చేయించుకుంటూ వచ్చినట్టు ప్రజలు మోసం చేసే చేస్తున్న ప్రభుత్వం అన్ని విధాలు ఈ బీసీ రిజర్వేషన్ అయితే బీసీలను ఏదో చేస్తున్నామని భాష కల్పించి రిజర్వేషన్ కాకుండా విషయం కావాలని మా ప్రభుత్వం ఉన్నప్పుడే కేసీఆర్ గారికి తీర్మానం చేసి పార్లమెంట్ పంపించాం నువ్వేదో చేస్తున్నా కొత్తగా అని చెప్పి కొత్త నాటకం పెట్టి బీసీలను కూడా మోసం చేయాలి ప్రతి ఒక్క మనిషిని తెలంగాణ ప్రాంతంలో ఉన్న ప్రతి కులాన్ని ప్రతి మనిషిని కూడా మోసం చేసుకుంటూ పాపం పనులు నేను గడిపాడు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో అబద్ధాలు అయ్యి మాట్లాడితే కేసీఆర్ నిట్టుడు మాట్లాడితే చిన్న టీఆర్ఎస్ ప్రభుత్వం ఇప్పుడు తప్పితే నువ్వు చేసింది ఏమి లేదు ప్రజలు గమనిస్తున్నారు కానీ నీ దుర్మార్గానికి భయపడి భయపడిపోయిపోయి బయటకు వస్తలేదు ప్రజలు ఎక్కడ నీ పోలీసులు వస్తాడు అధికారులు అవుతాడు ఎక్కడ ఒక నష్టం జరుగుతున్న భయానికే ప్రజలు బయటకు వస్తలేరు కానీ ప్రజలు బయటకు వచ్చినాడు మాత్రం నిన్ను ఉరికి చిక్క వచ్చి తెలంగాణ ప్రాంతం నుంచి బయటకు పంపే తప్పకొస్తాయి దాన్ని గమనించాలి ఏదైనా నువ్వు చేసేదేదో కరెక్ట్ చేయు అబద్ధాలు అనే కేసీఆర్ దిట్టుడు మంచి నువ్వు కేసీఆర్ తిట్లు బాగా పెద్దలు అయితే అనుకుంటున్నావు మహిళ సైపుతున్నావు జీరో పైన అనుకుంటున్నావు తిట్టి తిట్టి ప్రజలు కూడా బుద్ధి పొద్దులందరికీ శాంతి పరిస్థితి మేము ప్రజల మధ్య ఉండేలా ప్రజల విషయాలు తెలిసిన వ్యక్తులుగా మేము చెప్తున్నాం ఆ విధంగా జరుపుతున్నాయి కనుక ఇప్పటికైనా మనకు ఏదైనా చేసినప్పుడు బీసర్ చేయాలి మేము కూడా బీసీ రిజర్వేషన్ కోసం అంత చెప్తే ఆ కరీంనగర్ జిల్లాలో ముక్కోటి జిల్లాలో మీటింగ్ పెట్టుకుంటున్నాం మేము కూడా రేపు పట్ల అవుతారు ఈ కార్యక్రమం కూడా మేము ఏర్పాటు చేస్తాం దాని తుది వరకు పోరాటం చేస్తాం దీనికి ఇట్లా ముట్టి షోకున్నప్పుడు కోసం చేయము బీసీలకు రిజర్వేషన్ కల్పించే వరకు పోరాటం ఆకుండా మేము చేస్తామని చెప్పి పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాం జగిత్యాల జిల్లా జరుగుతున్నటువంటి అన్యాయం పూర్తిగా కూడా వీర్పూర్ రోలవాలను చూస్తే మరి కళ్ళ కట్టినట్టు అర్థమవుతా ఉంది ఆనాడు మరి మంత్రిగా ఈశ్వరణ గారు ఇరిగేషన్ మినిస్టర్గా హరీష్ రావు గారు అప్పుడు పార్లమెంట్ సభ్యులుగా కవిత గారు ఉన్న సమయంలో దాన్ని శంకుస్థాపన చేసి చిన్నగా ఉన్నటువంటి ఒక చెరువును పెద్దగా చేయాలనే ఆలోచన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం దాదాపు డెబ్బై సంవత్సరాలు పాలించిన ప్రభుత్వానికి ఏనాడు కూడా సోయి రాకపోతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో కేసీఆర్ గారి నాయకత్వంలో ఉమ్మడి సారంగపూర్ మండలం తాగునీళ్ళ కోసం మరి సాగునీళ్ళ కోసం మరి కంటతడి పెడుతున్న రైతుల బోస చూసి మరి ఆ ప్రాజెక్టును తీసుకొస్తే ఇవాళ ఆ బెల్ట్ మొత్తం కూడా గోదావరి పరివాహక ప్రాంతం మా వీరుపూర్ మండలం కొంత ఉంటుంది మరి అటు ధర్మపురి కావచ్చు మరి కనీసం నీళ్ళీయలేని పరిస్థితిలో ఇవాళ రేవంత్ రెడ్డి గారి పాలన ఉన్నది దాదాపు నార్లన్నీ కూడా ముదేడిపోతూ ఉన్నాయి కాలువల నీళ్ళు లేవు కెనల్ల నీళ్ళు లేవు పూలం అన్నీ కూడా ఎట్టుపోయే పరిస్థితి ఉన్నది రైతులందరూ కూడా ఏడుస్తూ ఉన్నారంటే రేవంత్ రెడ్డి గారు మాత్రం మరి కమిషన్ ప్రభుత్వం కమిషన్లు తీసుకోవడం కేసీఆర్ గారి మీద కమిషన్ వేయడమే పనిగా పెట్టుకుంటాడు ఓట్ల కోసం సీట్ల కోసం ఇష్టం వచ్చినట్టు దేవుళ్ళ మీద ఉన్నటువంటి మాటలు మాట్లాడే వంద రోజులలో ఇచ్చిన హామీలన్నీ కూడా గ్యారంటీగా పూర్తి చేస్తామని చెప్పినటువంటి అసంబద్ధమైన అబద్ధపు మాటలు మరి చెప్పి అబద్ధాల పునాదులపై ఈరోజు ప్రభుత్వం నడుపుతూ ఉన్నారు అబద్ధాల పునాదులు ఎప్పటికైనా కూడా కూలిపోవడం కానీ ప్రజలు కలుసుకుంటే అబద్ధాల పునాదులు ఎప్పటికి కూడా మరి ప్రజాస్వామ్యంలో నిలబడం ప్రజలందరికీ కూడా అర్థమవుతూ ఉన్న ఏదో మార్పు కోరుకున్నారు కానీ ఈ విధమైనటువంటి మార్పు వస్తుందని చెప్పేసి ఎవరు కూడా ఊహించలేరు ఇలా ఇంద్రమ్మ ఇంట్లో పేరు మీద మోసం దళాయిస్తూ ఉన్నారు ఇలా ఇంద్రమ్మ ఇంట్లకు ఐదు లక్షల రూపాయలు ఇస్తా ఉన్నారు సంతోషం దానికి కొలతలు పెట్టేది మీరు ఇచ్చే పైసలు ఏదైనా ఉంటే సాయం చేయాలంటే పేదవాడు ఏ రకంగా కట్టుకున్నా కూడా వాళ్ళకు తోడుగా సాయంగా ఐదు లక్షలు ఇవ్వాలి ఇవాళ రాజకాసం అని చెప్పేసి మరి యువకులను మోసం చేసే ప్రయత్నం చేసిన అసలు బడ్జెట్లోనే డబ్బులు లేవని ఫైనాన్స్ ఎత్తేసిన పరిస్థితి ఎందుకంటే ఎప్పుడైతే ఎలక్షన్లు వస్తాయో అప్పుడు ఒకటి డ్రామా క్రియేట్ చేయడం ఈ రేవంత్ రెడ్డి గారికి రేవంత్ రెడ్డితో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులకు ఒక అలవాటుగా మారింది స్థానిక సంస్థలు వస్తే ఇండ్లు ఇస్తాం పత్రాలు ఇస్తాం పత్రాలు ఇస్తే ఒక ఆశయుక్త ఉన్నారు ప్రజలు కాకపోతే ప్రజలందరూ కూడా చాలా విఘ్నులు వాళ్ళందరూ అన్ని కూడా గమనిస్తూ ఉన్నారు ఇలా బీసీలపై కూడా రేవంత్ రెడ్డి గారు చాలా కపట ప్రేమ చూపిస్తూ ఉన్నారు ఓట్ల కోసం మరి ఆనాడు విద్యా ఉద్యోగ రాజకీయం కోసం కామారెడ్డిలో ఫార్టీ టూ పర్సెంట్ అని మాట్లాడినటువంటి ఈ రేవంత్ రెడ్డి గారు మరి ఆర్డినెన్స్ తీసుకొచ్చి మరి కేంద్రం మెడల్ వంచుతాం అది అని చెప్పేసి ఇలా గొప్పలు మాట్లాడతారు మళ్ళీ బడేబాయ్ చోటేబాయ్ అని చెప్పేసి మోడీ గారు ఇద్దరు మంచిగానే మాట్లాడుకొని అక్కడ ధర్నా చేస్తే కనీసం వీళ్ళ నాయకుడైనటువంటి రాహుల్ గాంధీ కూడా వచ్చి కనీసం మద్దతు తెలుపలేనటువంటి దీనస్థితిలో ఇలా బీసీలు అంటే ఎంత చిన్న చూప ఇది ఒక నాటకం ఇది ఒక డ్రామా క్రియేట్ చేసారు మరి నేనేం చేయాలి అని చెప్పేసే పరిస్థితికి ఇలా రేవంత్ రెడ్డి గారు నా చేతులు ఏం లేదు అని అంటే ఇప్పట్లో బీసీల రిజర్వేషన్ లేనట్టే అని చెప్పేసి పూర్తిగా ఎత్తేసండి అక్కడ ఏమున్నా కూడా మరి వాళ్ళకు వాళ్ళు పొగుడుకోవడం ఇది తప్ప చేసింది ఏం లేదు దాదాపు ఇంకొక నాలుగు నెలలు అయితే రెండు సంవత్సరాలు అయితే వంద వంద రోజులైన వంద రోజుల ఇచ్చిన హామీలు పూర్తి అన్నారు మీరు పూర్తి చేయలేదు పూర్తిగా కూడా ఫెయిల్ అయిపోయింది మరి గవర్నమెంట్ పూర్తిగా కూడా ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు మరి మాటలు విన్నా రేవంత్ రెడ్డి మనిషిని చూసినా కూడా ప్రజలు చీకొట్టే పరిస్థితి అలా పాలన అస్తవ్యస్తంగా ఉంది గ్రామ పంచాయతీల గ్రామ పంచాయతీలు ఎలక్షన్లు లేబెట్టక దాదాపు ఈ జనవరి వస్తే రెండు సంవత్సరాలు అవుతుంది గ్రామాల్లో పారిశుద్ధ్యం అస్తవ్యస్తంగా ఉంది జనాలకు మరి కారణం ఇలా కొనువైనట్టుగా హాస్పిటళ్లలో ఓపీ పెరుగుతూ ఉన్నాయంటే గ్రామాలు పరిశుభ్రంగా లేకపోవడం ఏ ఒక్కటి పథకాన్ని చూసుకున్నా కూడా అంటర్లీ ఫ్లాప్ రేవంత్ రెడ్డి గారి పాలన పూర్తిగా ఫెయిల్ అయిందని చెప్పేసి తెలియజేస్తా మన రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విధానం చూస్తుంటే గతంలో ఎప్పుడు కూడా ఇటువంటి ముఖ్యమంత్రి కానీ తర్వాత ఇన్ని వాగ్దానాలు చేసి రోజు అబద్ధాలు చెప్పేటువంటి ముఖ్యమంత్రిని కూడా మనం ఇదివరకు చూసి ఉన్నాము చెప్పే అబద్ధాన్ని కూడా బాధాప్తగా ఇటు మీడియా ముందు అసెంబ్లీ సమావేశాలలో కానీ అధికారికంగా పాల్గొనేటువంటి మీటింగ్లలో కానీ మరి నేను చెప్పేది అబద్ధమని తెలిసినప్పటికీ కూడా మరి దాన్నే నొక్కి చెప్పేటువంటి ముఖ్యమంత్రిని మాత్రం ఈయనే చూసుకుంటాను ఈరోజు బీసీల విషయానికి వచ్చినప్పుడు బీసీలను అయితే ఖచ్చితంగా నమ్మించి మోసం చేసినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వీళ్ళందరికీ తెలుసు నలభై రెండు శాతం ఏదైతే ఎన్నికల కోసం ఓట్ల కోసం అధికారం కోసం ఏదైతే హామీ ఇచ్చిందో ఇది రాష్ట్ర పరిధిలో లేదు ఇది కేంద్ర పరిధిలో ఉన్నటువంటిది కేంద్ర ప్రభుత్వం కనుక నైన్త్ షెడ్యూల్లో చేర్చి మరి అమైండ్మెంట్ చేయకపోయినట్టయితే ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా రిజర్వేషన్ పెంచుకోవడానికి అవకాశం లేదు ఇది రాజ్యాంగంలో ఉన్నటువంటి విషయం అని తెలిసినప్పటికీ కూడా బీసీలను మభ్య కోసం మళ్ళొక్కసారి వాళ్ళ ఓర్ల ఓట్లను కొల్లగొట్టడం కోసం మరి మళ్ళోసారి మోసం చేయడం కోసం చేసినటువంటి ప్రయత్నం అని మనకు ఖచ్చితంగా తెలుస్తుంది ముందు శాసనసభలో మీరు తీర్మానం చేసి పంపుతుంది తీర్మానం చేసి పంపిన తర్వాత దాన్ని మరి ఆమోదించడం కోసం ప్రయత్నం చేయాలి తప్ప మొక్కుబడిగా ఏదో కేంద్ర ప్రభుత్వానికి పంపి మళ్ళీ హడావుడిగా ఏదైతే మీరు మంత్రివర్గ సమావేశం ఏర్పాటు చేసుకొని తర్వాత ఆర్డినెన్స్ తెచ్చింది ఆర్డినెన్స్ ఆర్డినెన్స్ను కూడా రాష్ట్ర మన గవర్నర్ ఆమోదించడు ఎందుకు ఆమోదించడం అంటే ఇది కేంద్ర పరిధిలో ఉన్నటువంటి విషయం దీన్ని మేము చేయలేమనే ఉద్దేశంతో గవర్నర్ కూడా ఫైల్ తిప్పి పంపిస్తాడనే సంగతి వాళ్ళకు తెలుసు వీళ్ళకి తెలుసు గవర్నర్ తెలుసు అందరికి తెలుసు తెలిసినప్పటికీ కూడా పీసీలకు మోసం చేసేటువంటి ఒక పెద్ద డ్రామా జరిగింది మరి వాళ్ళని నమ్మించే ప్రయత్నం చేసిండు తర్వాత మేము నలభై రెండు శాతం ఇచ్చేసినవని పండగ చేసుకున్నారు సంబరాలు చేశారు జిల్లాల వారికి ఇంతకంటే ఈ మూర్ఖత్వం ఏముంటుంది మరి నువ్వు పండగలు చేసుకున్నాను మళ్ళీ ఢిల్లీకి అందుకు పోయినాం మీ మంత్రులు ముఖ్యమంత్రి ఎమ్మెల్యేలు ఎంపీలు అంతా ధర్నా ఎందుకు చేసిన ధర్నా చేసిన తర్వాత మళ్ళీ అక్కడ నువ్వు ఉపన్యాసాలు ఏం చెప్పినాం మేము ప్రయత్నం చేసినాం కేంద్ర ప్రభుత్వం సహకరిస్తలేదు ఇది కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్నటువంటి విషయం మేము ఒత్తిడి తీసుకురావడానికి వచ్చినామని నువ్వే చెప్పినావు కదా ఇవన్నీ ముందే తెలుసు కదా నీకు తర్వాత ఈ ముఖ్యమంత్రి మాట్లాడినటువంటి ఆయన స్పీచ్లోనే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయిన తర్వాత నలభై రెండు శాతం బీసీని బీసీ రిజర్వేషన్ సాధించుకుంటామని చెప్పేసి సావు కవులు చల్లగా చెప్పినట్టు ఢిల్లీలో ఈ ఉపన్యాసంలో చెప్పింది ఇంతకంటే దగ్గర ఇంతకంటే మోసం ఏముంటుంది బీసీలకు అందుకే బీఆర్ఎస్ పార్టీ చిత్తశుద్ధితో బీసీలకు న్యాయం జరగాలని ఆనాడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నారని ప్రతిపాదన చేయడం జరిగింది దానికి మేము ఇప్పటికి కూడా కట్టుబడి ఉన్నాం దానికి అనుగుణంగానే మళ్ళీ జిల్లాల వారిగా మరి సమావేశాలు నిర్వహించి బీసీలను మరొకసారి చైతన్య మొత్తం చేయడం కోసం ఈ బీసీ ఉద్యమాన్ని నిరంతరం కొనసాగించడం కోసం రేపు పద్నాలుగో తారీఖు ఏదైతే మరి బీసీ సభ జరుగుతుందో దానికి కేటీఆర్ గారు ఉన్నారు మరి జగిత్యాల జిల్లా నుంచి కూడా మేము పెద్ద మొత్తంలో మా జిల్లా అధ్యక్షులు ఇప్పుడే ప్రకటించడం జరిగింది మరి పెద్ద మొత్తంలో ఆ సభను విజయవంతం చేయడం కోసం ఇక్కడి నుంచి కూడా తరలి వెళ్ళడం జరుగుతూ ఉంది ఇది ఒక విషయం అయితే పోతున్నప్పటికీ కూడా ఇప్పటికి ఈ నిమిషానికి కూడా లక్ష నలభై ఒక్క వేల టీఎంసీల మన క్యూసెక్ల నీళ్లు పోతున్నాయని చెప్పేసి అధికారులు చెప్తున్నప్పటికి కూడా అక్కడి నుంచి పంపు చేయకుండా కేవలం కాళేశ్వరం ప్రాజెక్టు ఆ పిల్లర్ మీదనే ఒక బహాన పెట్టి ఒక సాగు చూపించి ఇరవై నెలలుగా నీళ్లు లిఫ్ట్ చేయకుండా రిజర్వాయర్లు నింపకుండా చెరువులు నింపకుండా గత సంవత్సరం కూడా అనేక వేలాది ఎకరాల్లో పొలాలు ఎండబెట్టినటువంటి పరిస్థితి ఉన్నది ఈ రోజు కూడా గ్యారంటీ లేదు ఇలా రైతులు కూడా నమ్మకం లేకనే నాలుగు ఎకరాల రైతు రెండు ఎకరాలకే నాటు పెట్టుకున్నారు వదిలికి యూరియా దొరకతలేదు కరెంటు కోతలు ఎక్కువైనాయి ట్రాన్స్ఫార్మర్లు గాలిపోతున్నాయి మరి రైతులేమో యూరియా కోసం సొసైటీల దగ్గర లైన్ల కొద్దీ నిలబడతా ఉన్నారు మరి వ్యవసాయం చేశారు సొసైటీల దగ్గర లైన్లలో నిలబడ కరెంటు కోసం పోయి మోటార్లు కాలిపోతే వాళ్ళు వారి డిఈ ఆఫీసుల పొద్దు తిరుగుడా ఏంటిది అసలు అర్థం కాని పరిస్థితి గతంలో కేసీఆర్ గారు పది సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు ఏనాడు పాటు కరెంటు పోలే యూరియా కొరత రాలే తర్వాత నీళ్ళకి ఇబ్బంది పడలే అసలు దర్జాగా వంశాన్ని సాగించినటువంటి పరిస్థితి ఒక్కసారిగా మీరు అధికారంలో రాగానే ఇదంతా కర్మనగైపోయాయి ఎక్కడ చూసినా నీళ్లు లేనిటువంటి పరిస్థితి మళ్ళా వందల ఫీట్లలో బోర్లు వేస్తే తప్ప నీళ్లు రాని పరిస్థితి అంటే ఎటువంటి వ్యవసాయ రంగాన్ని సర్వనాశనం చేసినటువంటి పరిస్థితి అలా ఈ ఇరవై నెలల్లో మనకు కనబడతా ఉన్నది కాబట్టి ప్రభుత్వం నిమ్మకు పట్టి అంటున్నది పట్టి సస్త సస్ దస్త భర్తను మాకెత్తి అనేటువంటి పద్ధతులలో ఇలా వ్యవసాయ రంగాన్ని వదిలిపెట్టి ఇప్పటికే దాదాపు ఆరు వందల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారంటే ఆశ్చర్యం కాదు ఇంతకంటే దుర్మార్గం ఏముంటుంది ఈ ప్రభుత్వం ఎవరి కోసం పనిచేస్తున్నట్టు ఇంకా మీనికెళ్ళి ఏం చేస్తారంటే రకరకాల కారణాలు చెప్తున్నారు కొన్ని ఇలా నీళ్ళు ఎత్తుతే కరెంటు బిల్లులు కట్టాల్సి వస్తుందని ఒక మాట్లాడుతాడు కరెంటు బిల్లు మరి దేనికోసం పెడతాం దేనికోసం డబ్బు ఖర్చు పెడతాం ప్రధాన ఆధార ఆధారమైనటువంటి వ్యవసాయ రంగాన్ని కాపాడడం కోసం కరెంటు వినియోగం చేసి దానికి డబ్బులు కట్టకపోతే దేనికోసం వాడతావు కేసీఆర్ గారు ఆ రోజు ఒక ముందు చూపుతోటే కదా ఇవన్నీ ప్రాజెక్టుల నిర్మాణం జరిగింది ఇలా కాళేశ్వరం ప్రాజెక్టు కేవలం ఏడు గంటలు సాకు చూపించి తెలంగాణ రైతాంగాన్ని ఎండబెట్టే రైతం చేస్తున్నారు ఏ రిజర్వాయర్లు కూడా దీని ఇలా మిడ్ మార్నర్లో ఇరవై ఏడు టీఎంసీలకు కానీ ఇలా ఏడు ఏడు టీఎంసీలు ఉన్నాయి మల్లన్న సాగర్లో యాభై కానీ పది టీఎంసీలు ఉన్నాయి రంగస రంగనాయక సాగర్లో కూడా అంతంత మాత్రమే ఉన్నాయి ఎల్లమెల్లలో చూస్తే ఆ ఆరు టీమ్స్లకు మించి లేవు ఇదంతా గందరగోళమైనటువంటి పరిస్థితి అలా రాష్ట్రంలో కనబడతా ఉంది వ్యవసాయ రంగాన్ని మాత్రం సర్వనాశనం చేసేటువంటి ఒక ప్రయత్నం జరుగుతుంది ఇది ఉద్దేశపూర్వకంగా చేస్తున్నారా కావాలని చేస్తున్నారా తెలిసి చేస్తున్నారా మరి అర్థమవుతలేదు దీనికి కరెక్ట్గా మూల్యం చెల్లించే అవకాశం ఉంటుంది రైతులకు అన్ని విషయాలు అవగతమైనవి అర్థమైనవి మరి రేపు రానున్నటువంటి ఎన్నికల్లో కూడా చాలా బడాయిలు కొడుతున్నారు మేము రైతు బంధు మొత్తం పద్నాలుగు పదిహేను ఎకరాల వరకు ఇచ్చినామని మరి రైతులు మాత్రం ఖచ్చితంగా అర్థం చేసుకొని ఉన్నారు మీకు కేవలం ఓట్ల కోసమే ఈ డబ్బులు అనేది కూడా మేము మాట్లాడలేము రైతులే చెప్తున్నారు కాబట్టి రేపు వచ్చేటువంటి ఎన్నికలలో మీకు తగిన గుణపాఠం ప్రజలు చెప్పేటువంటి అవకాశం అయితే ఉన్నది ఇప్పటికైనా ఒక నిజమైన ప్రభుత్వం ప్రజల కోసం పనిచేసే ఆలోచన చేయాలి అవన్నీ వదిలిపెట్టేసి కేవలం గాలి వదిలిపె వదిలేసిన ఏ వ్యవస్థ కూడా చక్కగా లేదు ఏ రంగం కూడా చక్కగా లేదు మరి ఇది ఈ రాష్ట్రంలో ఒక దృఢభం పైనటువంటి పరిపాలన కొనసాగుతుంది దీన్ని టీఆర్ఎస్ పార్టీ ఎక్కడికెక్కడ కూడా నిలదీస్తుంది ప్రజల పక్షాన్ని నిలబడుతుంది ఎక్కడికక్కడ పోరాటాలు చేసి మరి ప్రజల రైతుల హక్కులను సాధించడం కోసం ముందు భాగాన్ని నుండి పనిచేస్తామని తెలియజేస్తాం